Karimnagar 11వ డివిజన్లో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. Lower Manair dam lake police station వద్ద మత్స్య కార్మికుల సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బతుకమ్మ వేడుకలకి మాజీ కార్పొరేటర్ ఆకుల నర్మదా నర్సన్న ముఖ్య అతిథిగా హాజరై ఉత్సవాలని ప్రారంభించారు. మత్స్య కార్మికుల సంఘ ఆడపడుచులతో కలిసి కాసేపు బతుకమ్మ ఆడుతూ సందడి చేశారు. బతుకమ్మ తెలంగాణ సాంప్రదాయాలకి ప్రతీక అని ఆకుల నర్మదా నర్సన్న అన్నారు. ఇది ఆడబిడ్డల ఆత్మగౌరవమని చెప్పారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ చొప్పరి జయశ్రీవేణు, మత్స్య కార్మిక సంఘ రాష్ట్ర కార్యదర్శి బాలకృష్ణ, నగర అధ్యక్షులు జునుగూరి గణేష్, ప్రధాన కార్యదర్శి మర్రి శశికళ, నగర కోశాధికారి నాగుల అరుణ, మాటూరి రమేష్, పప్పు సదానందం, జంకుటి రాణి, జడగల రాజన్న, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అయితే ఉన్నారో వాళ్ళంతా ఫ్యామిలీ అందరూ వారు కూడా ఇలా పాల్గొనడము, ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం సంతోషకరంగా ఉన్నది. మమ్మల్ని కూడా ఇలా ఇన్వాల్వ్మెంట్ చేయడము అంత చాలా బ్రహ్మాండంగా ఈరోజు ఈ ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఇక్కడ మనం బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకోవడము, మన పక్కన డ్యామ్ ఉండడము, డ్యాములో నీళ్లు కూడా ఫుల్ ఉండడము, మన ప్రభుత్వం కూడా ఈరోజు ఎంతైతే నీళ్ళు అయితే ఉన్నాయో 24 టీఎంసీల నీళ్లు, ఆ కెపాసిటీ నీళ్లు, ఆ 24 టీఎంసీల నీళ్లు కూడా పూర్తి ట్యాంక్ లెవెల్ ఉండడం ఇక్కడ అక్క చెల్లెలందరికీ కూడా ఈ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.